Good evening students. ఈరోజు మనం ఈ వీడియోలో navodaya కోచింగ్లో భాగంగా యాంగిల్స్ అనే లెసన్ చెప్పుకుంటున్నాము. ఒకవేళ ఎవరికైనా navodaya మెటీరియల్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మనం ఏ ప్రాబ్లమ్స్ చెప్తున్నామో అదే మెటీరియల్ పంపిస్తాము. అలాగే ఈ వీడియో కింద WhatsApp group ఒకటి ఉంది, navodaya ఫ్రీ కోచింగ్ అని చెప్పేసి, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? navodaya సైనిక్కి సంబంధించిన అన్ని అప్డేట్స్ కూడా ఆ గ్రూప్లో పెడుతుంటాం. ఓకే, ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ చూద్దామండి. 17th problem చెప్పుకుంటున్నాము. ఇలా ఫిగర్ ఇచ్చాడు, find the value of x అన్నాడు. సో 17కి బిఫోర్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏంటి అంటే పార్ట్ 1 పార్ట్ 2లో నేను బేసిక్స్ చెప్పాను. ఆ బేసిక్స్ కనుక చదివితే ఆ బిట్లన్నీ చేయగలరు. అంటే 16th problem వరకు ఏమున్నాయి అంటే బిట్సే ఉన్నాయి. ఆ బిట్స్ మీద నేను అంతా థియరిటికల్గా బేసిక్స్ చెప్పేసాను అనమాట, ఫార్ములాస్ కానీ అవన్నీ. సో పార్ట్ 1 పార్ట్ 2లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. 17 నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఏంటియో చూద్దాం. ఇక్కడ opposite angles equal, opposite angles equal అంటే 5x is equal to 55. Now x is equal to ఏం రాయొచ్చు? 55 by 5. Cancel 5 ones 5 elevens, x is equal to 11 degrees. Okay, so option B అన్నమాట. సో ఇక్కడ ఏంటి మనకు గుర్తుండాలి అంటే ఆపోజిట్ యాంగిల్స్ ఈక్వల్. 5xని 55ని ఈక్వల్ చేస్తే x is equal to 11 వస్తుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. X Y Z, X Y Z ఇక్కడ 160. అయితే మనల్ని ఏం కనుక్కోమన్నాడు అంటే y minus x plus z, y minus x plus z కనుక్కోమన్నాడు. ఇక్కడ మనకి ఆపోజిట్ యాంగిల్స్ ఈక్వల్ అనే రూల్ ప్రకారంగా x is equal to ఏమవుతుంది? Angle x is equal to angle z, ఎందుకంటే x z opposite. అలాగే y 160 opposite కాబట్టి y is equal to ఎంత అవుతుంది? 160 degrees. Y is equal to ఎంత? 160. సో ఇప్పుడు ఇక్కడ కనుక్కుందామండి. ఈ మూడింటిని యాడ్ చేసి అంటే x plus y plus z plus 160 is equal to, ఇక్కడ సర్కిల్ కాబట్టి మొత్తం ఎంతకి ఈక్వల్ అవుతుంది? ఇది మొత్తం ఎంతకి ఈక్వల్ అవుతుంది అంటే 360కి. ఇప్పుడు x is equal to z అంటే x ప్లేస్లో z ప్లేస్లో x పెట్టుకో, x plus y is equal to ఎంత? 160 plus z.
plus 160 is equal to 360. ఇప్పుడు మనకేం కావాలి అంటే ఇక్కడ ఎక్స్ ప్లస్ జెడ్ కావాలి. ఎక్స్ ప్లస్ జెడ్ ఈ రెండింటిని యాడ్ చేయి, 160 ప్లస్ 160 320 వస్తుంది, is equal to 360. ఇప్పుడు x plus z is equal to 360 minus 320 అంటే ఎంత వస్తుంది అంటే 40 వస్తుంది. ఇప్పుడు దీంట్లో ప్రతిక్షేపించేసి y minus x plus z, y అంటే 160, ఎందుకంటే ఇక్కడ తెలిసిపోయింది మనకి, మైనస్ ఎక్స్ ప్లస్ జెడ్ అంటే 40, that is equal to 120 degrees వస్తుంది. ఎంత వస్తుంది? 120 డిగ్రీస్. ఓకేనా? సో ఇవన్నీ ఈజీ ఈజీ ప్రాబ్లమ్స్. మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, opposite angles equal. Next problem move అవుతాం. 2x minus 1, 2x minus 11, sorry 40 plus x. మనకు తెలిసిందే ఇక్కడ ఈ రెండు యాంగిల్స్ ఈక్వల్ అవుతాయి, అలాగే ఈ రెండు యాంగిల్స్ ఈక్వల్ అవుతాయి. అంటే 2x minus 11 is equal to 40 plus x. Plus x ఇటు పట్టుకొచ్చేసి మైనస్ 11 అటు పంపించేసి 2x minus x is equal to 40 plus 11. 2xలో నుంచి x పోతే x is equal to 51 వస్తుంది. X is equal to 51 degrees. Okay, ఇది ఆప్షన్ బి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లంకి మూవ్ అవుదండి. A B C 85 degrees, అలాగే ఇక్కడ 35 డిగ్రీస్, ఇక్కడ వచ్చేసరికి వై, ఇక్కడ ఎక్స్, ఇక్కడ జెడ్, సరే ఇక్కడ జెడ్, ఇక్కడ వచ్చేసరికి X. L is parallel to BC. Line L ఉంది కదా, అది బీసీకి ప్యారలల్గా ఉందంట. అయితే ఏమంటున్నాడు అంటే angle X plus angle Z, angle X plus angle Z is equal to dash అంటున్నాడు. సరే చూద్దాండి. ఈ రెండు ప్యారలల్ కాబట్టి ఎక్స్ is equal to ఎంత అవుతుంది? 35. ఎందుకంటే బీసీ అనే లైను ఎల్ అనే లైను ప్యారలల్. అలాగే ఇక్కడ జెడ్ is equal to ఎంత అవుతుంది అంటే 85. రెండింటిని యాడ్ చేయండి, 90, 90 ప్లస్ 30 120 డిగ్రీస్. ఓకేనా? ఇదే విషయం. ఇది స్టూడెంట్స్ మనకి యాంగిల్స్ లెసన్కి సంబంధించి మనకున్న క్వశ్చన్స్ అయితే ఇవి. ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేసాము. ఇవి కాకుండా ఇంకా చిన్న చిన్నవి చాలా ఉంటాయి. సో అవన్నీ మీరు ఏంది అంటే నేను పార్ట్ 1 పార్ట్ 2లో చెప్పిన బేసిక్స్ చదివితే మీరు ఆన్సర్ చేయగలిగి ఉంటారు, ఈజీగానే ఉంటుంది. ఓకేనా? So thank you for watching this video. ఎవరైనా కనుక మెటీరియల్ కావాలి అంటే కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. ఓకే, సో మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే మన ఛానల్ని వాళ్ళు కొంచెం ఫార్వర్డ్ చేయండి. Thank you for watching this video.